karungali mala ఎందుకు ధరిస్తారు అనేది ముందు తెలుసుకోండి. ఏదో నేను వేసుకోగానే ధనవంతుడైపోతాను, కోటీశ్వరుడైపోతాను అని చెప్పేసి వేసుకోకండి. ముందు తెలుసుకోండి అసలు ఎందుకోసం వేసుకుంటారు. చూడండి, కొంతమందికి పని చేసింది, కొంతమందికి పని చేయలేదు. పని చేసిన వాళ్ళకి మాత్రం విపరీతంగా పని చేసింది. ఎలా అంటే చిన్న స్థాయి నుండి చాలా పెద్ద స్థాయికి ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారు ఈ karungali mala ధరించడం ద్వారా. ఎవరికైతే ఎక్కువగా నరదృష్టి ఉంటుంది కదా, ఇది వేసుకోగానే నరదృష్టి వెళ్ళిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ మనలో వస్తుంది. కొంతమందికి నరదృష్టి ఉండదు, వాళ్ళకి ఏంటి అని అంటే ఇది నిదానంగా పనిచేస్తుంది. అదే విధంగా చిన్న పిల్లల నుండి పెద్ద వాళ్ళ దాకా ఎవరైనా సరే దీన్ని ధరించవచ్చు, అమ్మాయి అబ్బాయి తేడా లేకుండా. ఇంకొకటి, ఇది వేసుకుంటే మీలో మీకే ఏదో తెలియని ధైర్యం వస్తుంది. అదే విధంగా ఏదైనా సరే పని చేస్తున్నారు కానీ కలిసి రావడం లేదు, నేను న్యాయంగా ధర్మంగా చాలా ప్రయత్నిస్తున్నాను కానీ ఫలితమే రావడం లేదు అని అంటే ఇది వేసుకోవడం ద్వారా ఏంటి అని అంటే న్యాయం మీకు దక్కుతుంది. న్యాయం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఇది ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోండి. చాలా పవర్ఫుల్.